శుభోదయం పిల్లలు. ఈరోజు మరో కథతో మీ ముందుకు వచ్చేసానంట్రా. చూసారా ఏం చేస్తున్నాడు ఆ వ్యక్తి? ఏదో ఆకులను లాగుతున్నట్టుగా కనిపిస్తుంది కదా. అవునంట్రా, అది ముల్లంగి దుంప. ఆ కథనే మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. దాన్ని ఎలా బయటకు తీశాడో తాత చూద్దాం. ఒక తాత ఒక ముల్లంగి గింజను నాటాడు. అది మొక్క మొలిచింది. ఆ మొక్క పెరిగి పెద్దదైంది. దుంప కోసం తాత మొక్కను పీకబోయాడు. లాగి లాగి ఎంత లాగినా అది రాలేదు. చూసారా, తాత దాంతో ఊరుకోలేదు. అవ్వని కూడా పిలిచాడు. అవ్వ వచ్చి తాతను పట్టుకుంది. తాత ముల్లంగి మొక్కను పట్టుకున్నాడు. లాగి లాగి ఎంత లాగినా ఇద్దరూ కలిసి ముల్లంగి దుంపని పీకలేకపోయారు. అవ్వ పాపను పిలిచింది. పాప అవ్వను పట్టుకుంది. అవ్వ తాతను పట్టుకుంది. తాత ముల్లంగి మొక్కను పట్టుకున్నాడు. మళ్ళీ లాగి లాగి ఎంత లాగినా అందరూ కలిసి ముల్లంగి దుంపను లేక లేకపోయారు. దాంతో పాప తన స్నేహితురాలైన కుక్కను పిలిచింది. కుక్క పాపను పట్టుకుంది. పాప అవ్వను పట్టుకుంది. అవ్వ తాతను పట్టుకుంది. తాత ముల్లంగి మొక్కను పట్టుకున్నాడు. లాగి లాగి ఎంత లాగినా అందరూ కలిసి ముల్లంగి దుంపను పీకలేకపోయారు. దాంతో కుక్క పిల్లి కుక్క వెళ్ళి పిల్లిని పిలిచింది. పిల్లి కూడా కుక్కను పట్టుకుంది. కుక్క పాపను పట్టుకుంది. పాప అవ్వను పట్టుకుంది. అవ్వ తాతను పట్టుకుంది. తాత ముల్లంగి మొక్కను పట్టుకున్నాడు. లాగి లాగి ఎంత లాగినా అందరూ కలిసి ముల్లంగి దుంపను పీకలేకపోయారు. అప్పుడు పిల్లి ఎలుకను పిలిచింది. ఎలుక పిల్లిని పట్టుకుంది. పిల్లి కుక్కను పట్టుకుంది. కుక్క పాపను పట్టుకుంది. పాప అవ్వను పట్టుకుంది. అవ్వ తాతను పట్టుకున్నాడు. తాత ముల్లంగి మొక్కను పట్టుకున్నాడు. లాగి లాగి అందరూ కలిసి లాగారు. చివరికి ఏమైతే ఏమైంది, ముల్లంగి దుంప బయటకు వచ్చేసింది పిల్లలు. కానీ వాళ్ళు చేసింది కరెక్ట్ అనుకుంటున్నారా? మీరైతే ఆ ముల్లంగి దుంపని ఎలా బయటకు లాగుతారో నాకు రికార్డ్ చేసి పంపించండి, లేకపోతే సమ్మర్ క్యాంప్లో చర్చించండి. ఓకేనా పిల్లలు? బాగుందా తమాషాగా కథ? మరో కథతో రేపు కలుద్దాం. Bye, see you.